Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీకు ఆల్రెడీ శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా సోషల్కి సంబంధించి చాలా క్లియర్గా క్లారిఫికేషన్ ప్రతిదీ కూడా చక్కగా చెప్పారు. సో మిగిలిన అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డేటా అంతా చాలామంది ఏంటంటే మా జిల్లా చెప్పండి, మా జిల్లా చెప్పండి. నేను డేటా అంతా కూడా చక్కగా సేకరించుకుని సో ప్రతిదీ కూడా మీకు వివరించి చెప్తున్నా. ఓకే, సో ఇవి 1-2 మార్కులు అటు ఇటుగా ఉండొచ్చండి, ఉండవు నేను ఎప్పుడు ఎవరిది అలా ఉండదు. ఓకేనా? సో 2 మార్కులు పెరగచ్చు, 2 మార్కులు తగ్గొచ్చు. సో ఇక్కడ మనకి ఎంతమంది పరీక్షలు రాశారు, మొదటి సెక్షన్లో ఎంతమంది రాశారు, రెండో సెషన్లో ఎంతమంది రాశారు, ఎవరికి అవకాశాలు వస్తున్నాయి అన్నది మీరు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అదేనా? సో నేను మీకు ఒక విషయం ఏంటంటే కింద మీకు కమెంట్ సెక్షన్లో మన యొక్క ఇంకొక ఛానల్ ఉందండి, వేరే ఛానల్. ఆ ఛానల్ లింక్ కూడా పెడుతున్నాను, మీకు చాలామందికి ఉపయోగం, అందరికీ ఉపయోగం అవుతుంది. ఇకపోతే చాలామంది ఏంటంటే మేము దగ్గరకు వచ్చి ఎవరు నిరాశ అయితే కనుక చెందకండి మిత్రులారా. ఒకటి, మీరు విజయనగరము, శ్రీకాకుళం జిల్లాల్లో వాళ్ళు సాధించే వరకు వదిలిపెట్టకుండా ఉంటారు. నేను ఆ ఉద్దేశంతోనే అభ్యర్థులకు ఉపయోగపడేటట్లుగా అన్ని రకాల నోటిఫికేషన్ కండి, అంటే అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు ఒక వ్యక్తికి ఎంత ఖర్చు అవుతుందో మీరు ఆలోచించుకోండి. అందుకనే మన వాట్సాప్ బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేశాను. ఇదిగోండి నా వాట్సాప్ నంబర్ ఇది. నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది ఓ ఫోన్లు చేస్తున్నారు, మీరు ఫోన్లు కాదు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. రెండు, నేను మీ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్, ఏది ఏమైనా నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించే వరకు నిద్రపోను అన్నటువంటి వాళ్ళైతే మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు అండి. చాలా రీజనబుల్, నిజంగా ఎంత తక్కువ నీకు క్వాలిటీ క్వాంటిటీ ఇచ్చి రాష్ట్రంలో ఎక్కడ ఉండదు. ఈ రత్నం సార్ మీకు మంచి భరోసా ఇస్తున్నాం. అలాగే ఎస్సీపీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా నేను షెడ్యూల్ అది చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. విశాఖపట్నంలో మొత్తం 96 పోస్టులు ఉన్నాయి, 91 + 5. ఓపెన్ కాంపిటీషన్లో 78 ఆల్రెడీ నాకు ఎక్కడైతే కనుక సోషల్ ఏమంటే సోషల్, సో 78 ఓపెన్ కాంపిటీషన్, 79, 82, 81 కూడా పెట్టారండి. అర్థమైందా? సో నాకు వాళ్ళు పెట్టారు, అది కూడా ఎస్టీ పెట్టారు, గుర్తుపెట్టుకోండి, ఎస్టీ పెట్టారు, ఎస్సీ కూడా పెట్టారు, బీసీడీ కూడా పెట్టారు.
సో ఇక్కడ ఓపెన్ కాంపిటీషన్లో 78 వరకు అయితే సో హోప్స్ ఉన్నాయి. 74 ఫిమేల్ క్యాండిడేట్లు, ఓపెన్ కాంపిటీషన్ 76 ఉంది. బీసీఏ 76, ఎందుకంటే ఇక్కడ అప్లికేషన్స్ కూడా అట్లాగే ఉన్నాయి. బీసీబీ 72, 2 బీసీసీ అండి, అప్లికేషన్ తక్కువ 68. బీసీడీకి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి దాదాపుగా 74, 74. ఇది ఓపెన్ కాంపిటీషన్తో పోటీ ఉంటుంది. బీసీఈ ఇక్కడ అప్లికేషన్ కూడా చాలా తక్కువే, 70 లోపు. ఎస్టీ వాళ్ళకి 72. సో కాంపిటీషన్ విపరీతంగా ఉంది. ఇక ఎస్సీ వాళ్ళకి ఎస్సీకి వచ్చేటప్పటికి 66, 66 అండి. ఎస్సీ కేటగిరీ 2 73, ఎస్సీ కేటగిరీలో 74. ఏది మీకు విశాఖపట్నం అండి, ఇది విశాఖపట్నం గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇక తూర్పుగోదావరి అండి. తూర్పుగోదావరిలో 132 పోస్టులు ఉన్నాయి. నాన్ లోకల్ కేటగిరీ ఎక్కువ రాశారు, నాన్ లోకల్ వాళ్ళు. నాన్ లోకల్ టాప్ స్కోర్ తూర్పుగోదావరి నాకు ఎస్సీ రిజర్వేషన్లే 79, 79.80, 77 ఈ మార్కులు చెప్పారు ఎస్సీ రిజర్వేషన్లో. నేను పేర్లతో సహా నేను చెప్పగలుగుతాను, అదేనా? సో ఇక్కడ తూర్పుగోదావరిలో మనకి ఓపెన్ కాంపిటీషన్లో 80, 80లో చాలామంది ఉన్నారు. 80లో, అలాగే 81, 79 ఓపెన్గా నాన్ లోకల్ వాళ్ళకైతే 80, బీసీఏ 78, బీసీబీ 74, బీసీసీ 69 అండి. బీసీడి వచ్చేప్పటికి 73, బీసీఈ 69, ఎస్టీ 70. తూర్పుగోదావరిలో చూడండి, తూర్పుగోదావరిలో ఎస్సీ కేటగిరీ 1 68, తూర్పుగోదావరిలో ఎస్సీ కేటగిరీ 2 సోషల్గా 74, తర్వాత 76. ఓకే, సో మీకు క్లారిఫికేషన్ కూడా ఇస్తాను, ఇంకా ఇస్తాను, టెన్షన్ పడకండి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో 103 + 4. ఓకే, ఇప్పుడు కాంపిటీషన్ కూడా 80+ ఉందండి. ఎందుకనంటే actual last time paper hard, last time 2018 hard. నా స్టూడెంట్ వెస్ట్ గోదావరి జిల్లాలో జిల్లా సెకండ్ ర్యాంకర్, 74 మార్కులు, సారీ 76 మార్కులు అండి. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, తప్పేం కాదు, అదేనా? సో పేరు కూడా చెప్తాను, ఏలూరు డిస్టిక్. ఎక్కడ? ఏలూరు డిస్టిక్ అనమాట అది. సో వెస్ట్ గోదావరి 80 ఓపెన్. నెక్స్ట్ ఫిమేల్ క్యాండిడేట్లకు వచ్చేటప్పటికి మీకు ఇక్కడ 79 అండి. ఓపెన్కి వచ్చేటప్పటికి 79, బీసీఏ 77 మార్కులు, బీసీబీ 72, బీసీసీ 66, బీసీడీ 74, బీసీఈ 70 మార్కులు, ఎస్టీ 68 మార్కులు అండి. నెక్స్ట్ అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీ కేటగిరీలో 69, ఎస్సీ 2 ఎస్సీ 2లో 71, ఎస్సీ 3లోకి వచ్చేప్పటికి 76 స్కోర్ ఉంది. అర్థమైందా? ఉన్నారు టాపర్స్ అయితే కనుక చక్కగా ఉన్నారు. అది మీకు బయట పడరండి, ఎవరు బయట పడరు, వస్తారు, ప్రతి ఒక్కరు వస్తారు. ఇక కృష్ణా జిల్లా 135 పోస్టులు ఉన్నాయి. ఓకే, ఓపెన్ కాంపిటీషన్ 80, 81 మంచి టాపర్స్ ఉన్నారు, 78 అండి. ఎందుకంటే నాన్ లోకల్ కేటగిరీస్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ 80. సో ఓపెన్ కాంపిటీషన్ వచ్చేప్పటికి 78, ఓపెన్లో 80 ఉన్నది. అంటే ఇక్కడ ఉమెన్ కేటగిరీ 78, ఓపెన్ 80, బీసీఏ 78, బీసీబీ 74, బీసీసీ 78, బీసీడి 72 ఉంది, బీసీఈ 71 ఉంది, ఎస్టీ 69 ఉంది. ఓకేనా? అలాగే ఇక్కడ మీరు చూడండి కృష్ణా జిల్లాలో ఎస్సీ, ఎందుకంటే ఇక్కడ కేటగిరీ 1 ఎక్కువ ఉన్నారు, 70 మార్కులు అండి. 2 ఎస్సీ కేటగిరీ 2లో 74, ఎస్సీ కేటగిరీ 3లో 76. మీరు ఇది చూసుకోవచ్చు, జనాభా అప్లై చేసినటువంటి వాళ్ళ సంఖ్య కూడా మనం చూసుకుని ఉన్నారు. 100 మంది అప్లై చేశారండి. 100 మందిలో 10 మందికి, 10 మందికి నీకు వచ్చిందనుకో ఎలా ఉంటుందో తెలిసి, ఎస్సీ కాంపిటీషన్లో 10 మందికి 70 పైలా 74లా, అప్పుడు నువ్వు ఆశ్చర్యపోతావు. అర్థమైందా? సో ఇంకా గుంటూరు జిల్లా అండి. గుంటూరు జిల్లాలో 109 + 1 110 పోస్టులు, ఓపెన్ కాంపిటీషన్ 78, 2 ఉమెన్కి వచ్చేప్పటికి 76, ఓపెన్ కాంపిటీషన్లో 79 ఉంది, 2 బీసీఏ 76, బీసీబీ 73, బీసీసీ 69, బీసీడీ 74, బీసీఈ 74, అలాగే ఎస్టీకి వచ్చేప్పటికి 70 ఉంది. ఎక్కడ? గుంటూరు. గుంటూరులోను చూడండి, గుంటూరులో ఎస్సీ, మళ్ళీ ఇక్కడ అప్లికేషన్స్ ఎక్కువ, ఎస్సీ 70 మార్కులు, ఎస్సీ కేటగిరీ 2లో 72, ఎస్సీ కేటగిరీ 3లో 74. ఎక్కడ? గుంటూరు అండి. నెక్స్ట్ ప్రకాశం జిల్లాకి 106 + 2 108. ప్రకాశం జిల్లాలో టాప్స్ ఉన్నాయి, సూపర్ మంచి, ఇక్కడ లోకల్గా కూడా బాగా రాశారు, 82 మార్కులు. నెక్స్ట్ ఉమెన్కి వచ్చేప్పటికి 79, ఓపెన్ కాంపిటీషన్లో 80, బీసీఏలో 79, బీసీబీలో 76, బీసీసీలో 70, బీసీడీలో 75, బీసీఈలో 72, నెక్స్ట్ ఎస్టీలో 70 మార్కులు. ఆల్మోస్ట్ అండి ఎవరైనా ఏ జిల్లా అయినా 72, 74, ఇదే విషయం నేను నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను. 74 మార్కులు వాళ్ళు కొంచెం వాళ్ళు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? సో వాళ్ళు ఫిమేల్ క్యాండిడేట్, నేను ఫిమేల్ క్యాండిడేట్ 72 హోప్స్ పెట్టుకో, లేదు 70 హోప్స్ అయినా పెట్టుకో, ఇబ్బందే లేదు. అర్థమైందా? సో ఇక ప్రకాశం జిల్లాలో చూడండి 68 ఏమో కేటగిరీ 1 ఎస్సీ, కేటగిరీ 2 74, అలాగే కేటగిరీ 3 76 మార్కులు అండి. ఇక నెల్లూరు జిల్లాలో 103 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ కాంపిటీషన్ 78, ఫిమేల్ క్యాండిడేట్లు ఓపెన్లో ఎన్ని 77, ఇక నాన్ లోకల్ 79, నెక్స్ట్ బీసీఏలో 77, బీసీబీ 74, బీసీసీ 68, ఇక్కడ అప్లికేషన్స్ అలాగే ఉన్నాయి. ఇక బీసీడి 70 మార్కులు అండి, బీసీఈ 72, ఇక్కడ అప్లికేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ 69 ఎస్టీ.
ఇక నెల్లూరుకి వచ్చేప్పటికి 69, 74, 77. 69 category SC category 1, next SC category 2లో 74, నెక్స్ట్ తర్వాత చూస్తే 77 మార్కులు అండి. ఇక మనం కడప అండి, ఇది కడపలో 130 పోస్టులు నాన్ లోకల్ వాళ్ళు బాగా పెట్టారు. 130 పోస్టులు. ఇక్కడ 130 పోస్టులు అంటే నాన్ లోకల్ స్కోర్ బాగా వచ్చాయి. 82, 80, 80, 78. నెక్స్ట్ చూడండి బీసీబీ 74, బీసీసీ 69, బీసీడీ 71, బీసీఈ 74. ఎందుకంటే కడపలో ముస్లిమ్స్ ఎక్కువ. నెక్స్ట్ 70 మార్కులు ఎస్టీ అండి. ఇక కడపకు వచ్చేటప్పటికి 66, 70, 72. 66 category 1, SC category 1, SC category 2లో 70, ఎస్సీ కేటగిరీ 3లో 72. ఓకే, చిత్తూరు అండి. చిత్తూరుకి 112 + 2 114, 112 + 2 114, 82 మార్కులు అండి. డ్యామ్ షూర్, ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం వాళ్ళు ఎక్కువ అప్లై చేశారు ఇక్కడ. ఓకే, 82 మార్కులు. ఆ తర్వాత చూడండి ఉమెన్ కేటగిరీ 80, నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ 80, BCA 78, BCB 73, BCC 68, BCD 74, BCE 76, ST 69 అండి. ఇక చిత్తూరు జిల్లాలోనే మీరు చూసుకుంటే ఓపెన్ ఇక్కడ ఎస్సీ కేటగిరీ 71, ఎందుకంటే కేటగిరీ ఏలో ఇక్కడ బాగుంది కాంపిటీషను. నెక్స్ట్ 68 ఎస్సీ కేటగిరీ 2లో 68, 69 అండి. నెక్స్ట్ అనంతపురం మొత్తం 65 పోస్టులు. అనంతపురంలో రాసినటువంటి అభ్యర్థులు తక్కువే. రెండోది ఇక్కడ పోటీ చూడండి, 75 మార్కులు ఓపెన్ ఓసీలో ఉమెన్ 77, ఓపెన్ కాంపిటీషన్లో 79. Next BCA, BCB, BCC, BCA 75, BCB 71, BCC 67, BCD 72, BCE 72, అలాగే ఎస్టీ 68 అండి. సో ఈ అదే అనంతపురంలో ఎస్సీకి వచ్చేటప్పటికి 66 కేటగిరీ 1, కేటగిరీ 2లో 68, కేటగిరీ 3లో 70 మార్కులు అండి. ఓకే, ఇక ఫైనల్గా కర్నూలుకి వచ్చేటప్పటికి 111 పోస్టులు ఉన్నాయి. కర్నూలులో టాప్స్ ఉన్నాయి. అసలు మీరు నిజంగా ఆశ్చర్యపోతారు, అంటే లోకల్ ఉన్నారు, నాన్ లోకల్ ఉన్నారు. లోకల్ తక్కువ, నాన్ లోకల్ ఎక్కువ. సో ఇక్కడ 82, 80, 80 అంటే ఓపెన్ ఇక్కడ మనం ఓసీ 82, ఓసీలో ఫిమేల్ 80, అలాగే బీసీఏలో ఓపెన్ కాంపిటీషన్కి వచ్చేప్పటికి 80, బీసీఏలో 79, బీసీబీ 76, బీసీసీ 70 ఉన్నాయి, కాంపిటీషన్స్ ఉన్నాయి ఇక్కడ. సో బీసీ డి వచ్చేప్పటికి 76, బీసీఈ 74, బీసీఈ 74 అంటే ముస్లిమ్స్ మైనారిటీ ఉన్నది, 71 ఏమో ఎస్టీ ఉందండి. ఇకపోతే కర్నూలు జిల్లాలో ఎస్సీ కేటగిరీ 1కి వచ్చేప్పటికి 68, ఎస్సీ కేటగిరీ 2కి వచ్చేప్పటికి 70, ఎస్సీ కేటగిరీ 3కి 72. సో ఇవి నార్మలైజేషన్ ఎందుకంటే మనం 76, 78 అన్నది 80 దాటేసినాయి. అక్కడ చాలామందికి మంచి స్కోర్లు వచ్చినాయండి. కాకపోతే నార్మలైజేషన్లో easy paper, so difficult paper ఉంది కాబట్టి దీన్ని బేస్ చేసుకుని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో దయచేసి ఎవరు టెన్షన్ పడకండి. మీ మార్కులు ఏమన్నా సో మీరు నాకు మెసేజ్ పెట్టాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి అన్న. దయచేసి ఫోన్ కాల్స్ కాదు, వాట్సాప్లో మెసేజ్. లేదు కామెంట్ సెక్షన్లో పెట్టాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను మీకు ప్రతి కామెంట్ నేనైతే కనుక ధైర్యంగా భరోసా అయితే కనుక చక్కగా ఎవరు టెన్షన్ పడకండి. ఫ్రీగా కూల్గా చక్కగా ఉండండి.